ఎమ్మెల్సీలుగా సి రామచంద్రయ్య, పి హరీష్ రావు ఏకగ్రీవ ఎన్నిక. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా P Ramachandraiah, C Ramachandraiah, P Hariprasad ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఇద్దరి నుంచి ఇద్దరిని మంచి మిత్రమే అంటే మంచి మాత్రమే నామినేషన్లు అయితే రావడంతో ఎన్నికల ఏకగ్రీవం అయితే జరిగినాయి అనమాట. అధికారి అయితే ప్రకటించారు రిటర్నింగ్ అధికారి గారు. ఈయన ఏం చెప్తున్నారంటే నామినేషన్లు అయితే ఎవరు వేయలేదు, కేవలం ఇద్దరు మాత్రం వీరు మాత్రం వేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీలుగా ఉన్న సి రామచంద్రయ్య, షేక్ మహమ్మద్ ఇక్బాల్ వైకాపాకు రాజీనామా చేసి తెదేపాలో చేరారు. వారిలో ఇక్బాల్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయగా రామచంద్రయ్యపై అనర్హత వేటు పడింది. దీంతో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్సీ స్థానాలను ప్రస్తుతం ఉప ఎన్నికలు లేకుండానే ఏకగ్రీవం అయ్యాయని తెదేపా సీనియర్ నేత సి రామచంద్రయ్యకు ఎన్డీఏ కూటమి మరోసారి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. మరో స్థానాన్ని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు రాజకీయ కార్యదర్శిగా ఉన్న పి హరిప్రసాద్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. శాసనసభలో ఎన్డీఏ కూటమికి ఉన్న సంఖ్యాబలం దృష్ట్యా ఎమ్మెల్సీలుగా వారిద్దరి ఎన్నిక లాంఛనంగా అయితే పూర్తయిందనమాట. సో ఈ విధంగా ఏపీలోని ఎమ్మెల్సీలుగా సి రామచంద్రయ్య, పి హరిప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికవడం అయితే జరిగింది. సో వీరే వారు కొత్త ఎమ్మెల్సీలు అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.